హాయ్ ఫ్రెండ్స్, మరో బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చానండి. అదే మైసూర్ మసాలా దోశ. ఈ మసాలా దోశ కోసం అయితే నేను ఒక గ్లాస్ మినపప్పు తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ మినపప్పుకి ఒక గ్లాస్ ఇడ్లీ బియ్యం అంటారు కదా అండి, ఆ ఇడ్లీ బియ్యం అయితే తీసుకుంటున్నాను. సేమ్ అదే గ్లాస్తో మన ఒక గ్లాస్ రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. అందులోకి నెక్స్ట్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు అండ్ ఒక పావు స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ నీట్గా అయితే 2 టైమ్స్ అయితే క్లీన్ చేసుకున్నాను. వాటర్ ఎక్కువ ఎక్కువ వేసుకుంటూ, ఏంటంటే రేషన్ బియ్యం కొంచెం డస్ట్ ఉంటుంది కాబట్టి క్లీన్ చేసుకుంటూ బాగుంటుందని 2 టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసుకొని దీన్ని ఒక 6 అవర్స్ అయితే కంపల్సరీ నాననివ్వాలండి. ఇది నాననిస్తేనే దోశ అనేది మంచిగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ అటుకులు మనం పిండి రుబ్బుకున్న ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ అటుకులు అండ్ పప్పు బియ్యం మిక్చర్ కలుపుకొని ఇలా మెత్తగా అయ్యేంత వరకు అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకి 2 స్పూన్స్ సాల్ట్, ఒక పావు స్పూన్ సోడా వేసుకొని మంచిగా కలుపుకొని ఓవర్ నైట్ అయితే పిండి మంచిగా నాననివ్వాలి. సో అట్లయితే మంచిగా ఫర్మెంట్ అవుతుంది పిండి అనేది. నెక్స్ట్ వచ్చేసి మసాలా కోసం అని ఒక ప్యాన్ తీసుకోవాలండి. ప్యాన్ తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు అవన్నీ వేసుకోవాలండి. ఇందులో తాలింపు గింజలోకి జీలకర్ర, పోపు గింజలు, మిరప గింజలు 3 కలిపి అయితే వేసుకుంటున్నాను. సో ముందైతే నేను పొటాటోని బాయిల్ చేసి పెట్టుకున్నానండి. బాయిల్ చేసి పెట్టుకొని తొక్క తీసుకొని మ్యాష్ చేసి అయితే పెట్టుకున్నాను. సో ఇక్కడ పోపు గింజలు కొంచెం చట్పటమన్నాక అందులోకి ఒక 3 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ కరివేపాకు అయితే వేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను అండ్ కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఆనియన్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, మీలోకి ఎంతమందికి మసాలా దోశ అంటే ఇష్టం? హోటల్కి వెళ్ళినప్పుడు ఎక్కువ ఎవరు ఆర్డర్ చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా హస్బెండ్కి అయితే మసాలా దోశ అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఆయన అయితే కంపల్సరీ మసాలా దోశని ఆర్డర్ చేస్తారనమాట. సో అలాగే మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ పసుపు అయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే ఫ్రై చేస్తున్నాను. ఇదంతా మంచిగా కలిసిన తర్వాత మనము ఉడికించి మ్యాష్ చేసి పెట్టుకున్న పొటాటో కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని కర్రీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఉప్పు అండ్ గరం మసాలా అయితే వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి ఇక్కడ కర్రీని.
సో చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. వేసుకున్నాక ఇందులోకి గరం మసాలా కూడా వేసుకొని ఒకటేసారి కలుపుకుంటే మనకి ఆలు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం మంచిగా కలబెట్టుకుంటూ చేసుకుంటూ వస్తుంటే ఇక్కడ మనకి మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది, ఆలు మసాలా. సో ఇదైతే మనము స్టఫింగ్ కోసం అయితే కొంచెం చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత దాంట్లోకి దోశ బ్యాటర్ అయితే వేసి ఇలా దోశని పల్చగా వేసుకోవాలండి. వేసుకొని మనకి పైనుంచి మసాలాని పెట్టుకోవాలి, చుట్టూ పెట్టుకోవాలండి. సో మనము కర్రీ ఎంత క్వాంటిటీ అయితే తింటామో క్వాంటిటీని బేస్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. సో ఏంటి అంటే కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. సో మనం తినే క్వాంటిటీని బేస్ చేసుకొని మనం కర్రీ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ కర్రీ కూడా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకొని దోశని మంచిగా రోస్ట్ అయితే చేసుకోవాలి. చేసుకుంటే మనకి ఇక్కడ మసాలా దోశ అయితే రెడీ అయిపోయినట్టే. సో చూస్తున్నారు కదా, ఇక మంచిగా రెడ్గా అయిపోయింది దోశ అయితే. అయితే మనకి మసాలా దోశ అయితే రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. And ఇలాంటి వీడియోస్ కోసం అయితే please like, share and subscribe.